Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను బుధవారము మూడో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి నైట్ స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ స్టాక్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది, అలాగే గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. గుర్రంకొండ మార్కెట్ అయితే నిన్నటి మీద ఈరోజు ఫాస్ట్గానే జరిగింది ఫ్రెండ్స్, బాగానే జరిగింది మార్కెట్ అనేది. రేటు కూడా పెరిగింది నిన్నటి మీద. ఈరోజు వచ్చి తొమ్మిది వందల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ తొమ్మిది వందల ఇరవై రూపాయలు. చూసారు కదా, మార్కెట్ అనేది చాలా ఫ్లా ఫాస్ట్గానే జరిగింది ఈరోజు, బాగానే నిన్నటి మీద ధర కూడా పెరిగిందనమాట. ఇంకా అలాగే గుర్రంకొండ మార్కెట్ అప్డేట్ తెలుసుకున్నారు కదా, మొలకల చెరువు మార్కెట్ అప్డేట్ కూడా ఎలా ఉందో చూద్దాం. మొలకల చెరువు మార్కెట్లో కూడా ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు అయితే ఉంటాయి. ఈరోజు టా నిన్నటి మీద స్టాక్ అయితే తగ్గింది, రేట్ అయితే తగ్గింది. స్టాక్ ఏమి ఎక్కువ ఏం రాలేదు, మామూలుగానే వచ్చింది. ధరలు కూడా తగ్గాయి అన్నమాట. ఏడు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి. నిన్నటి మీద మార్కెట్ అనేది స్లోగానే పోయింది, రేటు కూడా తగ్గిందనమాట, ఏడు వందల డెబ్బై రూపాయలు. ఇంకా కలికిరి దిగుమతి చూసుకుంటే ఇక్కడ కూడా స్టాక్ ఏమి ఎక్కువ రావట్లేదు, కొంచెం క్వాలిటీలు అయితే తగ్గాయి అన్నమాట. ఇంకా తెల్లారితో ఒక్కొక్కసారి అయితే స్టాక్ అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందా లేదు ఇదే స్టాక్ అనేది చూడాలి. అలాగే నిన్నైతే కనుక స్టాక్ తక్కువ రావటం వల్ల నిన్న ఏడు వందల వరకు అయితే ఏడు వందలు, అక్కడక్కడ ఏడు వందల యాభై కూడా టాప్ ధర పోయింది. ఇంక ఈరోజు ధరలు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్, ధరలు స్టార్ట్ అయినాక. ఇదైతే ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ వీడియోనే. ఇక్కడ మార్కెట్ అనేది ఆరింటికే స్టార్ట్.